అందరికీ నమస్తే అండి. మనం నుంచి రాములవారి టెంపుల్కి వచ్చామండి. ఈ టెంపుల్ ఏమొచ్చి విశాఖపట్నానికి 15 కిలోమీటర్ల దూరంలో ఉన్న వేపకుంట దగ్గర ఉందండి ఈ టెంపుల్. ఇక్కడ కూడా ఉత్తర ద్వార దర్శనము, వైకుంఠ దర్శనానికి ఏర్పాట్లు జరిగాయండి. ఇదిగోండి ఆలయానికి మనకి ఎంట్రన్స్. సంవత్సరంలోని 24 ఏకాదశులు ఉన్నాయండి. అందులోని ముఖ్యమైన ఏకాదశి ఇదేనండి. ధనుర్మాసంలోని సంక్రాంతికి మధ్యలోని వచ్చే ఏకాదశి ఇదండి. ఏకాదశికి శ్రీ మహావిష్ణు తన గరుడ వాహనంలోని ముక్కోటి దేవతతో కలిపి భూమి మీదకి వచ్చి ప్రతి భక్తులకు దర్శనమిస్తారండి. ఈ ఉత్తరద్వార దర్శనములోని ఈ స్వామివారిని దర్శించుకుంటే వైకుంఠ ప్రాప్తి లభిస్తుందని, సకల పాపాలున్న తొలగిపోయి సుఖశాంతులతో హ్యాపీగా ఉంటారని ఈ రోజు ప్రత్యేకించి ఆ దర్శనానికి వస్తారండి. వైకుంఠ దర్శనం అండి అది. మీరు కూడా వచ్చి ఆ దర్శనం చేసుకోండి. ఇవ్వండి, మనం రాములవారి టెంపుల్లోనే మనం ఉన్నాము. ఇక్కడ ఎక్కడ కూడా భక్తులు వచ్చి చక్కగా దర్శనం చేసుకుని దీపారాధన చేస్తున్నారు దేవుడికి. ఇదిగోండి, ఇది రాములవారి టెంపుల్లో ఉంటుందండి ఆ దీపారాధన. అక్కడ దీపాలు వెలిగిస్తున్నారు చక్కగాన. అగో పరమేశ్వరుడు పెట్టారు అక్కడ, లింగానికి అభిషేకాలు చేస్తున్నారు. భక్తులందరూ కొట్టి సీతారాములు దర్శించుకుంటున్నారు. మనం కూడా వెళ్ళి దర్శించుకుందాం. మీరు కూడా దర్శించుకోండి ఆ స్వామివారిని. ఈ ఆలయమే అండి. ఈ పక్క గ్రామాల్లోనే పురాతన రాములవారి టెంపుల్ అండి. పాత టెంపుల్ అండి. నాకు తెలుసు కూడా 100 ఏళ్ల కిందట టెంపుల్ అండి. ఇగో సీతారామ లక్ష్మణులతో అందరికీ దర్శనం ఇస్తున్నారండి. మీరు దర్శనం చేసుకోండి. ఆ స్వామివారిని మనసులో ఏది కోరుకున్నా అది జరుగుతుందండి. పాత టెంపుల్ ఇది. చక్కగా నా భక్తులందరూ వచ్చి చాలా బాగా దర్శనం చేసుకుంటున్నారు. 100 సంవత్సరాల క్రితం పురాతన టెంపుల్ అండి ఇది. ఈ సీతారామ లక్ష్మణులు ఎంట్రన్స్లోనే కూడా ఆంజనేయస్వామి టెంపుల్ ఉంది. పంచముఖ ఆంజనేయస్వామి టెంపుల్. ఆ స్వామివారిని దర్శించుకుంటే దోషాలన్నీ పోతాయండి. చాలా చక్కగా మనకి మంచి జరుగుతుందండి. మీరు కూడా వచ్చి దర్శించుకోండి. నేను కూడా అలాగే దర్శనం చేసుకున్నాను. మీరు కూడా దర్శనం చేసుకోండి. ఇదిగోండి, శ్రీమన్నారాయణని దర్శనం చేసుకున్నారు భక్తులు అందరూ కూడా. వైకుంఠ ద్వార దర్శనం కదా, అగో పెట్టారు అక్కడ. దేవతామూర్తులు పళ్ళుతో చక్కగా అలంకరించారు పువ్వులతోని. అందరూ వచ్చి భక్తులు తీసుకొని దీపాలు వెలిగించి
కోటి ఏకాదశి పర్వదినం ప్రతి ఏడాది వస్తుందమ్మా. ఈరోజు ఎంతో పర్వదినము. మనం ఉత్తర ద్వారంలో మనకి స్వామివారు దర్శనమిస్తారు. ఇది మనం దర్శించుకోవడం మన యొక్క పూర్వజన్మ తాలూకా పాపాలు అన్నీ పోయి మన పిల్లలు పెద్దలు అందరూ సుఖంగా ఉండాలని కోరుకుంటున్నాం. ఇలాంటి వైష్ణవాలయాల్లో కూడా ఈ కార్యక్రమం చేస్తున్నారు. ఈ కార్యక్రమం భక్తులందరూ దర్శించుకొని దిగ్విజయం చేస్తారని కోరుకుంటున్నాం. యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ముక్కోటి ఏకాదశి పర్వదినం సందర్భంగా స్వామివారు మనకి ప్రతి వైష్ణవాలయంలో కూడా ఉత్తర ద్వారంలో దర్శనమిచ్చి మన యొక్క యోగక్షేమాలు కష్ట నష్టాలు తీర్చాలని కోరుకుంటున్నారు. అందువలన మనం ఎంతో భక్తిభావంతో అందరూ వచ్చి కార్యక్రమం పూర్తి చేసి దిగ్విజయం చేసుకుంటారని కోరుకుంటున్నాం.
14 చుట్టుపక్కల వేపగుంట గ్రామాల్లో కూడా మన వేపగుంటలో మాత్రమే పురాతన రామాలయం ఉండేది. అంటే కనీసం ఒక 100 సంవత్సరాల క్రితం ఉండేదమ్మా పురాతన రామాలయం. అది మన BRTS రోడ్లో పోవడం వలన గవర్నమెంట్ వారు ఇచ్చినటువంటి నష్టపరిహారం, దాతలు ఇచ్చినటువంటి సహకారంతో ఈ ఆలయాన్ని మళ్ళా పూర్తి చేసి దిగ్విజయంగా మేము రన్ చేస్తున్నామమ్మా.
చూసారు కదా, శ్రీమన్నారాయణ దర్శనం చేసుకున్నారు. అలాగే సీతారామ లక్ష్మణులు కూడా దర్శనం చేసుకున్నారండి. Thank you very much అండి. ఛానల్ చూసిన ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, మర్చిపోకండి. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి.